క్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు తెలియజేస్తున్నానండి. మరి అలాగే ఈరోజు కొన్ని బైబిల్ నుంచి కొన్ని మాటలు చూసుకొని మనము ముందుకు వెళ్దాం ప్రియులారా. నిర్గమకాండము 10వ అధ్యాయము 3, 4 వచనములు చదువుకుందాం ప్రియులారా. చదువుకొని మనము ముందుకు వెళ్దాం. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతనిని చూసి ఇలాగు చెప్పిరి. ఏమని చెప్పారంట? దేవుడు ఏదైతే మోషే అహరోనులకు చెప్పాడో అదే మాట ఫరోకు చెప్తున్నారు. హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నీవు ఎన్నాళ్ల వరకు నాకు లొంగనొల్లకయుందువు? నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. నీవు నా జనులను పోనీయ నొల్లని ఎడలా, ఇదిగో రేపు నేను మిడతలను నీ ప్రాంతము మీదికి రప్పించెదను అని అంటున్నాడు. ఏమంటున్నాడు? నన్ను సేవించడానికి నా జనులను నీవు పోనీయకపోతే రేపు నీ ప్రాంతముల మీదికి మిడతలను పంపిస్తా అని దేవుడు చెప్తున్నాడండి. ఈ మాట చెప్పమని ఫరోకు చెప్పమని మోషే అహరోనులను దేవుడు ఏర్పరచుకున్నాడండి. ఈ తన ప్రజలను, దేవుని ప్రజలను కాపాడాలని మోషకు ఆ రోజునే ఆజ్ఞ ఇచ్చాడు కదా. ఆ రోజుల్లోనే ఆజ్ఞ ఇచ్చాడండి. నా ప్రజలను నీవు తీసుకొని రా, ఫరోకు చెప్పి తీసుకొని రా, నన్ను సేవించడానికి తీసుకొని రా, లేదా నేను ఇలా అంటున్నానని చెప్పు, నేను మీ దేశం మీ ప్రాంతంలోనికి మిడతలను రేపే పంపిస్తా అని చెప్పు, నేను ఇట్లా చెప్పినని చెప్పు అని మోషే గారికి చెప్తున్నాడండి. తన పిల్లలను రక్షించడానికి, తన పిల్లలను రక్షించి మరి తన యుద్ధకు తీసుకోవాలని దేవుడు ఎంతగానో ఆలోచిస్తున్నాడు. మరి వీరు తమ ప్రాణములను పెట్టేంత వరకు, తన ప్రాణములు పెట్టేంత వరకు పనిచేశారండి, దేవుని కొరకు పనిచేశారు. మరి ఇప్పుడున్న సేవకులు ఏమంటున్నారండి? మరి ఇప్పుడున్న సేవకులు ఏమంటున్నారు? ఒక మాట చూడండి. మరి అదే మరి మోషకు అధికారాన్ని, తన ప్రజలను తీసుకురావడానికి అధికారాన్ని ఎలా ఇచ్చాడో, మరి అదే అలాగే ప్రభు అయిన యేసు క్రీస్తుకు కూడా అధికారాన్ని ఇచ్చాడంట. చూడండి, మీరు చూడండి, మత్తయి సువార్త 9వ అధ్యాయము 6వ వచనము 7వ వచనము. అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి ఆయన పక్షివాయువు గల వానిని సూచి, నీవు లేచి నీ మంచము ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడేం చేసిండట? వాడు లేచి తన తన ఇంటికి వెళ్ళెను. జనులు అది సూచి భయపడి మనుషులకిట్టి అధికారము ఇచ్చిన దేవుణ్ణి మహిమపరిచిరి అని అంటున్నాడు. అంటే ఒక పక్షివాయువు గల వానిని దేవుడు ప్రభు అయిన క్రీస్తు మాట చెప్పగానే నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి వెళ్ళు అని అన్నప్పుడు అతడు తన మంచమును ఎత్తుకొని పోయాడటండి. అక్కడ ఉన్నవారు ఆశ్చర్యపడ్డారట. ఆశ్చర్యపడి, అయ్యో ఇట్లాంటి అధికారం ఒక మనిషికి కూడా ఇస్తాడా అని వారు దేవుణ్ణి మహిమపరిచారట. అక్కడ ఆ యొక్క అద్భుతాన్ని చూసిన ప్రజలు భయపడి ఆ తర్వాత ఆశ్చర్యపడి వారు ఏమనుకున్నారు? దేవుణ్ణి మహిమపరిచారట. రక్షించడానికి మోషే ద్వారా ఫరో మోషే ద్వారా మరి తన పిల్లలను రప్పించుకోవాలని చూశాడు. మరి ఇక్కడ అదే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఏం చేస్తున్నాడు? తన పిల్లలను రక్షించి తన సంఘంలో చేర్చుకోవాలని దేవుడు ఉద్దేశించాడు కదా. మరి ఇప్పుడున్న బోధకులు ఏమంటారు? ఎవరికన్నా జబ్బు చేస్తే, ఎవరికన్నా జ్వరం వస్తే, నేను వెళ్ళాలా, నేను ఎందుకు వెళ్ళాలి, అది బైబిల్లో ఎక్కడన్నా ఉందా అని అడుగుతూ ఉంటారు కదా. ఇలాంటి చేయలేదండి. దేవుడు ఏది చెప్పాడో మోషే అది చేశాడు. అదే విధంగా తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన క్రీస్తుకు ఏది చెప్పాడో దానినే చేశాడు. కానీ ఎవరిని మాత్రం కించపరిచినట్టుగా ఎక్కడ మాటలాడలేదు. పక్షివాయువు గల వారిని స్వస్థపరిచాడు. అర్థమైందా? పక్షివాయువు గల వారిని స్వస్థపరిచాడండి. అది చూసి జనులందరూ ఆ క్రియను చూసి, అట్లాంటి అద్భుతాన్ని చూసి దేవుణ్ణి మహిమపరిచారట. ఈ అధికారాన్ని, ఇట్లాంటి అధికారం మనుషులకు కూడా ఇస్తాడా దేవుడు అని దేవుణ్ణే మహిమపరిచారట. దేవుణ్ణే మహిమపరిచారట. మరి ఇప్పుడున్న సేవకులు ఎలా ఉంటారండి? గర్వంతో నిండుకొని ఉంటారు, గర్వంతో మాట్లాడుతూ ఉంటారు. నేను ఎందుకు వెళ్ళాలి వాళ్ళ ఇంటికి, నేను ఎందుకు వెళ్ళాలి అని అంటున్నాడు. మరి అదే తండ్రి అయిన దేవుడు మోషేకు ఎలాంటి అధికారం ఇచ్చాడు, అదే విధంగా ప్రభు అయిన యేసు క్రీస్తుకు అధికారం ఇచ్చిండు, సర్వాధికారం ఇచ్చిండు. మరి ఇలాగనే మన సంఘాలలో ఉన్న బోధకులకు నన్ను ఎవడెంచుకోలేదు, నన్ను ఎవడు నియమించుకోలేదు అంటే, మరి నిన్ను ఎవరు నియమించారు సంఘంలో? సరే, దేవుడు నియమించిండు అనుకుందాం. దేవుడు నియమించిండు అనుకుంటే మోషేకు ఎలా ఆజ్ఞాపించాడో, మోషే ఎలాంటి కార్యాలు చేశాడో, అలాగే ప్రభు అయిన క్రీస్తు ఎలాంటి కార్యక్రమాలను చేశాడో, దేవుని పిల్లలను ఎలా కాపాడుకుంటూ వచ్చాడో, మరి నువ్వు సంఘంలో నీవు కాపాడుతున్నావా? అలా కాపాడతలేవే. కించపరిచినట్టు మాట్లాడుతూ ఇతర సహోదరులను కించపరిచినట్టు మీరు మాట్లాడుతున్నారు. మీరు కించపరిచినట్టు మీరు మాట్లాడుతున్నారు సార్. అదేవిధంగా మరి ఆయన చూడండి, మరి చూడండి, మరి అదే అట్లాంటి అధికారాన్ని మోషేకు అనుగ్రహించాడు, యేసు ప్రభు వారికి కూడా అధికారాన్ని అనుగ్రహించాడు. మరి అదే మత్తయి సువార్త 10వ అధ్యాయం 1వ వచనంలో మరి దేవుడిచ్చినటువంటి అధికారమే ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద ఉన్న 12 మంది అపోస్తులకు మరి అట్లాంటి అధికారాన్ని ఇచ్చాడు చూడండి. అట్లాంటి అధికారాన్ని ఇచ్చాడు చూడండి. ఏమంటున్నాడు చూడు, 10వ అధ్యాయము మత్తయి సువార్త 10వ అధ్యాయము 1వ వచనము. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్ర ఆత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను అని అంటున్నాడు. ప్రతి విధమైనటువంటి వ్యాధిని, ప్రతి విధమైనటువంటి రోగమును స్వస్థపరచుటకు భూమి మీద ఉన్నటువంటి 12 మంది అపోస్తులకు యేసుక్రీస్తు కాలంలో యేసుక్రీస్తు వారు వారికి అధికారాన్ని ఇచ్చాడు. తండ్రి అయిన దేవుడు భూమి మీద సర్వాధికారము ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఎలా ఇచ్చాడో అలాగే 12 మంది అపోస్తులకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు అట్టి అధికారాన్ని ఇచ్చాడు. ఏం అధికారం అది? అది ఏం అధికారము? అది ఏం అధికారము అని అంటే ఆయన ఏం చేశాడు? అద్భుతాలు చేశాడు కదా, ఆయన అద్భుతాలు చేశాడు. అదే మత్తయి సువార్త 10వ అధ్యాయము 7వ వచనము 8వ వచనం చూసుకుందామండి మనము. మరి ఈయన ఎట్లాంటి అధికారాన్ని వారికి నియమించాడో చూద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 7, 8. వెలుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించండి. వారిని ఏర్పరచుకొని వారిని సువార్తకు పంపేటప్పుడు ఏమని చెప్తున్నాడు? వెళ్ళుచు పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించండి, రోగులను స్వస్థపరచండి, చనిపోయిన వారిని లేపండి, కుష్టి రోగులను శుద్ధులుగా చేయండి, దయ్యములను వెళ్ళకొట్టండి. ఉచితంగా మీరు నా యొద్ద పొందుకున్నారు గనుక దీనిని మీరు ఉచితంగానే ఇవ్వాలి. ఎవరి కాడ బంగారమైనను వెండి అయినను తన ఆస్తులైనను ఆశించద్దు మీరు అని చెప్తున్నాడు. అట్లాంటి ఆ మాటల్లో అలాంటి మర్మాలు ఉన్నాయండి. మీరు ఉచితంగా మీరు పొందుకున్నారు, దేవుడు నాకు ఉచితంగా ఇచ్చాడు, నేను మీకు ఉచితంగా ఇస్తున్నాను. ఆ ఉచిత దానిని మీరు అనేకులకు మీరు పంచిపెట్టాలి. దానిని ఏం చేయాలి? వెళ్తున్నారు, ఓకే, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించినప్పటికీ పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని చెప్పండి. చెప్పుతూ ఇలాంటి మాటలు చెప్పండి. మీరు ఉచితంగా మీరు పొందుకున్నారు, నా యొద్ద నుండి మీరు ఉచితంగా పొందుకున్నారు కనుక అనేకులకు ఉచితంగానే మీరు చెయ్యండి. అప్పుడు వారు దేవుని యందు విశ్వాసముంచి దేవునిలోనికి వచ్చి దేవుడు మాకు ఇట్లాంటి కార్యములను కూడా చేస్తాడా అని దేవుణ్ణి విశ్వసించేవారు ఉంటారండి.
విశ్వసించేవారు ఉంటారు కదా. మరి ఇప్పుడున్నటువంటి సేవకులు గర్వంతో గర్వపు మాటలు మాట్లాడుతూ సంఘంలో ఒక సహోదరుల భావం లేకుండా, ఇది ఎక్కడన్నా ఉన్నదా, నేను ఇంటికి పోయి నేనే ప్రార్థన చేయాలా, నేనే వారిని ఆదరించాలా, నేనే వారిని ఓదార్చాలా, నాకంటే ఎక్కువ తెలుసా మీకు వాక్యం అని మన సంఘం ఉన్నటువంటి బోధకులు అంటారండి. ఇలాంటి మాటలు అంటారండి. సంఘము నీకు నచ్చకపోతే మెడలు బట్టి బయటికి గెంటేసే హక్కు అట సంఘంలో ఒక బోధకునికి ఉన్నదట. మరి ఆ సంఘం ఎవరిదండి? ఆ సంఘం ఎవరిది? క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. అది సంఘంగా కూడుకున్నాం. అర్థమైందా? అది ఎవరి సొమ్ము, అది ఎవరి సొత్తు కాదు. సంఘం నుండి మెడలు పట్టి బయటికి గెంటేయాలని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? మరి అదే విధంగా మరి యేసుక్రీస్తు యూదా యేసుక్రీస్తును పట్టియాలని ఆయనకు యేసుక్రీస్తు వారికి తెలుసా తెలియదా? తెలుసా తెలియదా? తాను చనిపోయేంత వరకు యూదాను ఎప్పుడు తిట్టలేదు. అతని మీద కుళ్ళు కుతంత్రం లేదు ఆయనకు. ఆయనను ప్రేమిస్తూ వచ్చాడు. క్రీస్తు చనిపోయేంత వరకు యూదాను ప్రేమిస్తూ వచ్చాడు. అదే 12 మంది అపోస్తులలో ఏ ఒక్క అపోస్తులనికైనా చెప్పాడా, మీలోన నన్ను ఇట్లాంటి యూద పట్టియబోతున్నాడు, అతన్ని వెళ్ళగొట్టండి సంఘం నుండి, మీరు అతన్ని దగ్గరికి తీసుకోకండి, అతనితో మాట్లాడకండి, ఏది సంఘంలో తెలిసినా, ఏది సంఘంలో మీకు తెలిసినా అతనికి చెప్పకండి అని చెప్పలేదు. ఎక్కడ చెప్పలేదండి. మరి ఈ రోజుల్లో సంఘంలో మన బోధకులు ఏమని చెప్తుంటారు? ఇలా చెప్తుంటారు. ఒక సంఘంలో ఏదన్నా కార్యక్రమం జరిగినప్పుడు ఇతర సహోదరులకు తెలవకుండా ఒక ఇద్దరు ముగ్గురిని దగ్గర పెట్టుకుని ఆ ఇద్దరు ముగ్గురికి చెప్పిందే వారు చేస్తూ ఉంటారు. దానిని మళ్ళీ ఎవరికి మీరు చెప్పొద్దు, పలానాయనకు చెప్పొద్దు, పలానాయనకు చెప్పొద్దు, సంఘంలో ఎవరు ఎలాంటి అక్రమాలు చేసిందని మీరు చెప్పొద్దు అంటున్నారు మీరు. ఆ సంఘం ఏమన్నా నీదా? ఒక రూపాయి పెట్టావా సంఘంలో? నువ్వేం పెట్టావండి? అలాంటి మాటలు అనడానికి నువ్వేం పెట్టావు నువ్వు సంఘంలో? ఆ సంఘానికి నీదొక రూపాయి లేదు. అలా ఉన్నవారే 10 మంది కలుసుకొని చిట్టి వేసి మరి ఆ స్థలాన్ని కొని సంఘాన్ని కట్టారండి. ఆ సంఘంలో నిన్ను ఏర్పరచుకున్నారు వాళ్ళు. నువ్వెవరి వల్ల నువ్వు ఏర్పరచబడ్డావు? దేవుని వల్ల ఏర్పరచబడ్డావేమో కానీ అది నిన్ను మనుషులు, నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆ దేవుని చేత మనుషులతో నువ్వు ఎన్నుకోబడిన వాడివి గనుక నీవు అలాంటి మాటలు నీవు మాట్లాడకూడదు. సంఘము నీది కాదు, ఎప్పటికీ నీది కాదు. సంఘము అందరిది. రూపాయి ఇచ్చినది కూడా వచ్చి ఆయన ఆరాధించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి ఆయనకు అధికారం కలదు. అతన్ని వెళ్ళగొట్టడానికి నీకు ఎలాంటి హక్కు లేదు.
నువ్వు ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి నేనే 4 మెట్లు దిగి నేను వస్తున్నాను మీ వద్దకు. ఎందుకు వస్తున్నావు నువ్వు? నిన్నెవరు రమ్మంటాడు? నీవు సంఘములో దేవుని వేదిక మీద నిలబడి రాంగుగా మాట్లాడుతున్నావు, అది తప్పు అని నీకు తెలుసు. తెలిసి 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 మళ్ళీ నువ్వు వచ్చి తప్పు నా తప్పైందని చెప్పడానికి వచ్చి నేనే 4 మెట్లు దిగి వచ్చాను అని అంటున్నావు. మరి నీవే ఇలా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కంటే గొప్పవాడివా? పరలోకమును విడిచిపెట్టి తండ్రి అయిన దేవుని యొద్ద నుండి భూమి మీదికి వచ్చాడు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఎందుకు వచ్చాడు? నిన్ను నన్ను రక్షించడానికే వచ్చాడండి. నిన్ను నన్ను రక్షించడానికే ప్రభు అయిన క్రీస్తు వచ్చాడు. మరి సంఘంలో ఏ సహోదరుడు ఏం తప్పు చేస్తున్నాడని మీరు ఎల్లగొడుతున్నారు? ఆ తప్పేంటిదో చెప్పాలి కదా మీరు. ఆ తప్పేంటిదో మీరు చెప్పాలి. బ్రదర్ మీరు తప్పు చేస్తున్నారని చెప్పాలి. సంఘంలో ఎల్లగొట్టమని దేవుడు ఎక్కడ చెప్పాడండి? చెప్పాడు అనుకుందాం, చెప్పాడు. అతని తప్పుని ఎత్తి చూపించి ఇది తప్పు, నువ్వు సంఘంలో ఇట్లాంటి వాడు ఉండద్దు అని చెప్పాడు. కానీ సంఘంలో మరి ఇప్పుడు ఇతరులు ఏం తప్పు చేస్తున్నారండి? ఇతరులు ఏం తప్పు చేస్తున్నారు? ఎందుకు వచ్చాడట ఆయన? మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనంలో, అయితే నేను పాపులనే పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలవరాలేదు అని అంటున్నాడు. నేను పాపులనే పిలవచ్చిన, మరి నువ్వు పరిశుద్ధుని అని చెప్తున్నావు. మరి నువ్వు పరిశుద్ధుని అయితే మరి ప్రభు అయిన క్రీస్తు భూమి మీదకి రావడానికి కారణం ఏంటిదో మరి? నువ్వు నీతిగా నేర్చుకొని మరి దాన్ని అవలంబించుకొని మరి నాకంటే ఎవడు కరెక్ట్గా చెప్పడు, నేను ఒక్కరినే నీతిగా చెప్తానా, నేను ఒక్కరినే ఇది చేస్తున్నా అది చేస్తున్నా అని మీరు అనగలరా? అది అనగలరా? దేవుని సేవ, దేవుని చేత ఎన్నుకోబడిన వారికి ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవు. పరిశుద్ధాత్మ పొందుకున్న వారికి కూడా ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవండి. ఆ రోజుల్లో ఉన్నట్లాంటి అపోస్తులు తన ప్రాణము పెట్టునంత వరకు తండ్రి అయిన దేవుని కొరకు, ప్రభు అయిన క్రీస్తు కొరకు పోరాడారు. క్రీస్తు సంఘములో ఉన్న నీవే క్రీస్తును వెంబడిస్తున్నానని చెప్పుతూ అక్రమాలు చేస్తూ ఇతర సహోదరులకు కోపము రేపుతూ సంఘంలో నీవు ఉంటున్నావు. మరి ఎవరుంటున్నారు? ఎవరుంటున్నారు సంఘంలో? ఎవరుంటున్నారు? నువ్వా మేమా? వాక్యం చెప్పే నీవే అంత విరోధంగా ఉంటే మరి ఎలా కనికరించవా? మరి దేవుడు నిన్ను ఏర్పరచుకునేది ఎందుకు? తన ప్రజలను ఆ నిత్య నరకానికి పోకుండా నువ్వు కాపాడాలని దేవుడు నిన్ను నియమించితే నీ వచ్చి మాటల చేత వారిని భంగపరిచి భంగపరిచి ఏం చేస్తున్నావు? వారిని నిత్యనాశనానికి వెళ్ళగొడుతున్నావు అండి. నువ్వు నిత్యనాశనానికి వెళ్ళగొడుతున్నావు. మరి ఎలా ఉండాలో తెలుసా? ఎలా ఉండాలో తెలుసా? సేవకుడు ఎలా ఉండాలండి? సేవకుడు ఎలా ఉండాలో తెలుసా? సేవకుడు ఎలా ఉండాలి? సేవకుడు ఎలా ఉండాలి? గలతీ పత్రిక 2వ అధ్యాయము 20 వచనంలో చెప్తున్నాడు చూడండి. ఎవరు?
గలతి పత్రిక 2వ అధ్యాయము 20 వచనంలో ఏమని చెప్తున్నాడు పౌలు గారు? ఏమని చెప్తున్నాడు? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నను, సిలువ వేయబడి ఉన్నను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. నేను జీవించుచున్నానండి. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నా కొరకే, నా పాపముల కొరకే తను ప్రాణం పెట్టడానికి వచ్చాడు అని చెప్తున్నాడు ఇక్కడ. మరి ఇలాంటి మాటలను మనం విన్నప్పుడు, మనం ఎంతో మంచిగా చెప్పినప్పుడు మనం కూడా మన ప్రవర్తన కూడా చూసుకోవాలి ప్రియులారా. మనం కూడా మన ప్రవర్తన కూడా చూసుకోవాలి. ఇలాంటి మాటలు మాట్లాడద్దు. నేను ఎవరి కాడికి పోను, నేనే 4 మెట్లు దిగి వస్తున్నా, నాకంటే చక్కగా ఎవడు చెప్పడు అని అంటే, నిన్ను దేవుడు నియమించుకున్నాడు అనుకున్నప్పుడు నువ్వు దేనికైనా నువ్వు లోబడి నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళ్ళి సంఘంలో ఏది అయినా నువ్వు వెళ్ళాలి. ఎందుకంటే నువ్వు సంఘంలో బోధకుడివి కనుక నువ్వు వెళ్ళి అందరినీ పరామర్శించాలి, అందరి బాగోగులు తెలుసుకోవాలి, బాగోగులు తెలుసుకోవాలండి. మీరు డాక్టర్ కాడికి అయితే లక్షలు లక్షలు పెట్టి మీరు పోతారు. మరి మీ కాడికి ఎవరు రావాలి? నేను రావాలా? నేను దేవుని యొక్క సేవకుని నేను రావాలా అని అంటే, ఒక డాక్టరు డబ్బులు పట్టుకొని పోతే, అక్కడికి పోతే ఆయనే మనలను అడ్మిట్ చేసుకొని మనకు కావాల్సిన ట్రీట్మెంట్ చేస్తాడు. మరి నీవు దేవుని పేరిట వచ్చినావు కదా, నువ్వు దేవుని పేరిట వచ్చినావు, ఉచితంగా పొందుకునేది నువ్వు ఉచితంగానే నువ్వు ఇవ్వాలి కదా. నువ్వు ఇవ్వాలి. సంఘం ద్వారా డాక్టర్ బతుకుతలేడు, సంఘం ద్వారా బోధకుడు బతుకుతున్నాడు. ఒక విశ్వాసి కొరకు నువ్వు వచ్చి ప్రార్థిస్తున్నావే, ఆ విశ్వాసి నీకెంత సహాయం చేస్తలేడు? మరి ఇదెందుకు నువ్వు మర్చిపోతున్నావు? నువ్వు నేను వెళ్ళాలా అంటే వెళ్ళాలి, 100% వెళ్ళాలి. రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో కోయబడ్డారు. మరి ఇలాంటి మాటలు మాట్లాడి సంఘంలో షీప్ కావద్దండి. సంఘంలో మీరు షీప్ కావద్దు. అదే గలతీ పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో ఏమంటున్నాడో చూడండి. అదే పౌలు గారు ఏమంటున్నాడో చూడండి. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. ఎలా ఉండడానికి పిలువబడ్డారట వీరు? సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శరీర క్రియలకు హేతువు చెయ్యక, ఆ స్వతంత్రమును శరీర క్రియలకు హేతువు చేయకుండా ప్రేమ కలిగి ఒకనికి ఒకడు దాసులై ఉండండి అని చెప్తున్నాడు. సంఘంలో ఉన్నవారికి ఒకరికి ఒకరికి దాసులై ఉండండి అని చెప్తున్నాడు. మరి ఇప్పుడు సంఘంలో ఉన్న విశ్వాసులను కూడా ఏం చేస్తున్నావు నువ్వు? నీ మాటల చేత వారిని నువ్వు నీ కాడ పెట్టుకొని మరి ఆ సంఘ బోధకుడు అలా ఉన్నాడు అనుకుందాం, మరి సంఘ విశ్వాసులు కూడా అలాగనే ఉంటున్నారే, అలాగనే ఉంటున్నారు. బోధకుడు చెప్పినట్లాంటి మాటలనే, దేవుని మాటలను కాదు అక్కడ వినేది. సంఘ బోధకుని మాట విని సంఘ బోధకునికి లోబడాలి ముందు. దేవునికి లోబడకున్నా ఏం కాదు, కానీ బోధకునికి మాత్రము లోబడి మనం జీవించాలి. లేకపోతే ఇగో ఇలాంటి వాక్యాలు చూపెట్టుకుంటా దేవుడు మీకు శాపం ఇస్తాడు, దేవుడు మిమ్మల్ని చంపేస్తాడు, న్యాయకర్త మీద దెబ్బ కొడతారా మీరు అని ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. ఇలాంటి మాటలు మాట్లాడద్దండి. సంఘము అందరిది. కష్టపడి సంఘానికి చిట్టీలు వేసి, ఆ సంఘాన్ని భూమిని కొని సంఘాన్ని కట్టి మంచిగా పెద్దగా అయినాక దేని మీద మరి నీకు అది మనసు లేనప్పుడు నీవు ఇలా ఎందుకు చెప్తున్నావు? నువ్వు మొదట వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగనే ఉండాలని మేము కోరుకుంటున్నాం. లేదా నేను వినను, నేను అట్లా చేయను, ఇదంతా నాదే అంటే అది నీది అని నీవు అనకూడదు. నీది ఒక రూపాయి కూడా అక్కడ లేదు. ఇది వాస్తవం. నీది రూపాయి లేదు, నీది రూపాయి లేదు. ఎవరన్నా సంఘంలో ఏదన్నా కరెక్ట్గా మాట్లాడితే నువ్వు నాతోటి మాట్లాడద్దు, ఇలాంటి మాటలు కాదు మాట్లాడేది. మీరు దేని విషయమైతే వచ్చారో దాని విషయమై మీరు జాగ్రత్త కలిగి ఉండవలసిందిగా నేను మనవి చేస్తున్నా. అయ్యా బోధకుల వారు, మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను.